ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ముప్పై శాతం ప్రమాదాలను తగ్గించడమే లక్ష్యంగా జిల్లాలో మొట్టమొదటిసారిగా రోడ్డు సేఫ్టీ క్లబ్ అనే కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ మంగళవారం గుడిహత్నూర్ మండలం మన్నూరు గ్రామం నందు ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రారంభించారు. జిల్లా వ్యాప్తంగా ప్రమాదాలను అరికట్టి ప్రాణ నష్టాన్ని తగ్గించడమే జిల్లా పోలీసుల లక్ష్యంగా నూతన కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఈ రోడ్ సేఫ్టీ క్లబ్ కార్యక్రమంలో ఉట్నూర్ అదనపు S P Kajal Singh, Adilabad D S P L Jeevan Reddy, Adilabad Indian Medical Association, Karimnagar Rene hospital, Mancherial Medilife hospital సిఐలు Bandari Rajiv, Karra Swamy, D Guruswamy, M Prasad, G Shravan, జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎస్ఐలు, ముఖ్యంగా రోడ్ సేఫ్టీ క్లబ్ సభ్యులు, ప్రజలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేస్తున్నాము. దాని మెయిన్ కారణం ఏంటి అంటే ఇప్పుడు మన జిల్లాలో రోడ్ యాక్సిడెంట్స్ ఒక చాలా పెద్ద ఇబ్బంది. రోడ్ యాక్సిడెంట్స్ అంటే మొత్తం స్టేట్లో, మొత్తం కంట్రీలో చాలా పెద్ద ఇబ్బంది. ఎందుకంటే దాదాపు రెండు లక్షలు జనాలు అంటే దాంతో పోతున్నాయి. అంటే ఎవ్రీ సెకండ్ ఒకరిద్దరు చనిపోతున్నారు రోడ్ యాక్సిడెంట్ వల్ల. ఇప్పుడు మీరు చూస్తే మర్డర్లో అంతమంది చనిపోరు. మర్డర్లో ఎవరు అంటే ఒక నెలలో అంటే మన ఆదిలాబాద్ జిల్లా చూస్తే last year just thirteen to fourteen murders అయినాయి. ఆ ఫెటల్ రోడ్ యాక్సిడెంట్స్ చూస్తే దాదాపు దాదాపు one hundred twenty five last year one twenty five accidents అయినాయి ఫెటల్. ఆ వన్ ట్వంటీ ఫైవ్ యాక్సిడెంట్స్లో ఆల్మోస్ట్ వన్ ఫిఫ్టీ మన జనాలు చచ్చిపోయారు, వాళ్ళ ప్రాణం పోయింది. సో మనం రోడ్ యాక్సిడెంట్స్కి అంత సీరియస్ తీసుకోం. అంటే ఎవరు జనరల్గా కామన్ సిటిజన్ అంత సీరియస్ తీసుకోరు. ఎందుకు తీసుకోరు అంటే ఎట్లా మనం అనుకుంటున్నాం అంటే మీరు ఇప్పుడు బయట పోతే ఆ హెల్మెట్ ఎవరు వేసుకోరు. హెల్మెట్ వేసుకుంటే కూడా జస్ట్ చలాన్ కోసం వేసుకుంటారు, పోలీస్ వాళ్ళు కనిపిస్తే హెల్మెట్ వేసుకుంటారు, మళ్ళీ బంద్ చేస్తారు. ఈ మనకి ఇక్కడ హైవే ఉంది. ఈ హైవేలో ఇప్పుడు మనం రివ్యూ చేసాము అంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి తిరిగేము మొత్తం. ఆ ఈ హైవేలో మనం దేన హై బోర చెక్ పోస్ట్ నుంచి నేరేడుగొండ వరకు last year forty five accidents అయినాయి, ఫెటల్ యాక్సిడెంట్స్. ఈ సంవత్సరం కూడా అంత యాక్సిడెంట్స్ అయినాయి, ఏం తగ్గలేదు. ఎందుకు తగ్గట్లేదు అంటే ఎందుకంటే మనం మళ్ళీ అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం. ఏం తప్పు ఉన్నాయంటే ఇప్పుడు రాంగ్ సైడ్ డ్రైవింగ్ అక్కడ ఊరు వాళ్ళు చేస్తున్నారు. ఆ రాంగ్ సైడ్ తర్వాత మళ్ళీ ట్రాక్టర్స్ రాంగ్ సైడ్ పెడుతున్నారు, ఆ లారీ రోడ్లో ఆపుతున్నారు. మొన్న గుడి హత్నూరు పోతే అక్కడ ఒక అశోక్ లేలాండ్ షోరూమ్ ఉంటుంది. ఆ షోరూమ్ అతనే అంటున్నారు, షోరూమ్ అతనే అంటున్నారు దట్ అక్కడ చాలా దూరం పడుతుంది యూటర్న్, మీరు లెఫ్ట్ టర్న్ చేసి ఇక్కడ రాంగ్ సైడ్ వరకు లారీ అతనికి ఆ కేసు కూడా అతని పైన నమోదైంది. ఇది ఎందుకు చెప్తున్నాము అంటే ఇప్పుడు మీరు అందరు మన కోసం పని చేస్తారు. మీ అందరికీ మనం ఇప్పుడు రోడ్ సేఫ్టీ క్లబ్ పేరుతో క్లబ్స్ ఏర్పాటు చేశాము. ప్రతి ఊరులో ఐదు ఐదు మంది మనం సెలెక్ట్ చేశాము.
ఆ మీ బాధ్యత ఏముంటది అంటే, ఆ ఊరులో మీకు ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్ కావాలా, లేకపోతే మీకు ఎక్కడైనా ఈ టర్న్ చాలా కష్టంగా ఉంది సార్, ఎక్కడైతే చెట్టు పెరిగినా ఇది తీసేయాలి, లేకపోతే ఎక్కడైనా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు తలమడుగు మొన్న పోతే అక్కడ ఒక ఊరుకి పోవాలి అంటే రెండు దారిలు ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ బంద్ చేశారు, మళ్ళీ స్టిల్ కొంచెం ఓపెన్ చేసి బయట వస్తున్నారు. I think అది.